Hi hello friends, welcome to our YouTube channel P V C Munna Vehicles. నా పేరు మోయిజ్. నేనున్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మన ఎంఎండ్ఎం కార్స్ కార్ బజార్లో అయితే ఉన్నానండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదే మన ఎంఎండ్ఎం కార్స్ కార్ బజార్ అండి. మన ఎంఎండ్ఎం కార్ బజార్ వచ్చి తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో మమతా రోడ్లో ఉన్నటువంటి ఆర్కా హోండా బజాజ్ షోరూమ్ కి బ్యాక్ సైడ్ వచ్చినట్లయితే శ్రీ సివి రామన్ జూనియర్ కాలేజ్ చూడొచ్చు. వీడియోలో మీరు గమనించవచ్చండి, శ్రీ సివి రామన్ జూనియర్ కాలేజ్ ఇది ల్యాండ్ మార్క్ అన్నమాట. దీనికి ఆపోజిట్ గా మన ఎంఎండ్ఎం కార్ బజార్ అయితే ఉంటుంది. అలాగే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఎంఎండ్ఎం కార్స్ కార్ బజార్ ఖమ్మం అని సెర్చ్ చేసినా కానీ, అలాగే Pvc Munna Vehicles అని సెర్చ్ చేసినా కానీ డైరెక్ట్గా లొకేషన్ అయితే ఇక్కడికైతే తీసుకొస్తుంది అనమాట. గూగుల్లో కూడా లొకేషన్ మంది అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వీడియో వివరాల్లోకి వెళ్దామండి. చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడవ సంవత్సరం అండి. రెండు వేల పదిహేడవ సంవత్సరం Honda Brio car, Honda Brio petrol car అండి. ఒక చిన్న ఫ్యామిలీకి ఒక చింతలేని కారు ఏదైతే మీరు కావాలనుకుంటారో పెట్రోల్ వేరియంట్లో ఒక మంచి బ్రాండింగ్ ఉన్నటువంటి కారు, అలాగే ఒక మంచి కంఫర్టబుల్గా ఫీల్ ఉన్నటువంటి కారు, అలాగే హోండా బ్రాండ్ అన్న హోండా బ్రాండ్ చూసుకున్నట్లయితే మెయింటెనెన్స్ అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. చాలా అంటే చాలా డ్రైవింగ్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఈ కార్తో అయితే మీరు ఎంజాయ్ చేయవచ్చండి. ఈ కార్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్ అనమాట. రెండు వేల పదిహేడవ సంవత్సరం సింగిల్ ఓనర్ కార్ అండి. మనం డ్రైవింగ్ చూసుకుంటే కేవలం అంటే కేవలం అరవై ఆరు వేల మాత్రమే తిరిగింది. మన దగ్గర ఈ రోజుకైతే సేల్కి అయితే అందుబాటులో ఉందండి. అలాగే మరొక విషయం ఏంటంటే తెలంగాణ బ్రదర్స్ ఎవరైతే మన మిత్రులు, ఫ్రెండ్స్, అలాగే మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో మన యూట్యూబ్ ఛానల్కి ఎవరైతే తెలంగాణ వాళ్ళు చూస్తున్నారో ఈ కార్ ఎవరైనా ఫైనాన్స్లో తీసుకోవాలనుకున్నా కానీ మీకు ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే మోస్ట్లీ మన దగ్గర మీకు తెలుసు తెలంగాణకు సంబంధించిన కార్లు చాలా తక్కువగా వస్తాయి, ఢిల్లీ కార్లు ఎక్కువగా వస్తుంటాయి. కానీ ఇప్పుడు తెలంగాణ, ఏపీ, ఢిల్లీ అన్ని కార్లు కూడా వస్తున్నాయి. ఇంతకు ముందు వీడియో కూడా మీరు గమనించినట్లయితే మారుతి ఎస్ క్రాస్ కూడా ఒకటి టీఎస్ జీరో సెవెన్ కార్ తేవడం జరిగింది. అలాగే ఇంకొకటి టీఎస్ జీరో సెవెన్ అండి. ఒక మంచి ఫైనాన్స్ మీద ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు కూడా మంచి అవకాశం ఈ కారు. ఈ కారు బడ్జెట్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలుగా దీని ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కూడా బార్గెనింగ్ అనేది ఉంటుంది. మీరు మొదటగా వచ్చి కార్ చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు నచ్చినట్లయితే ఆ తర్వాత ఫైనల్ ప్రైస్ అనేది మనం నెగోషియేట్ కొద్ది గొప్ప అయితే చేసుకోవచ్చు. సో ఇదండి. అలాగే కారుకి సంబంధించిన డీటెయిల్డ్గా వివరాల్లోకి అయితే మనం వెళ్ళి ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక మంచి హ్యాచ్ బ్యాక్ అండి. చూసుకున్నట్లయితే ఒక చిన్న family three to five members ఎవరైతే ఉంటారో చిన్న ఫ్యామిలీకి పెట్రోల్ కార్లో ఒక మంచి డీసెంట్ వెహికల్, ఒక మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ హోండా బ్రియో అయితే మీకోసమే సార్. చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ కలర్లో చాలా క్యూట్ లుకింగ్గా ఈ కార్ అయితే ఉంటుంది. చాలా మంది హాట్ ఫేవరెట్ కూడా ఈ కారు. అలాగే టైర్స్ పరంగా చూసుకున్నా కానీ tyres almost brand new condition అని చెప్పొచ్చండి. డెబ్బై నుంచి ఎనభై శాతంగా అయితే టైర్లు అయితే ఉన్నాయి. అలాగే లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్ గా అయితే ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది. స్టీరింగ్ సంబంధించినటువంటి ఆడియో వీడియో కంట్రోల్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఈ వెహికల్ అయితే ఇన్స్టాల్ చేసి ఉంది. అలాగే గేర్ బాక్స్ పరంగా చూసుకున్నట్లయితే five speed manual gear box తో అయితే ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఏసీ పరంగా చూసుకున్నా కానీ చాలా చిల్డ్ ఏసీ, అది కూడా మొత్తం ఆటో క్లైమేట్ ఏసీ, మొత్తం టచ్ కంట్రోల్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇన్ డీటెయిల్ గా వెళ్ళినట్లయితే ముందుగా బ్యానెట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. అలాగే చూసుకున్నట్లయితే టూ వెహికల్స్, ఒకటి సెన్సార్ కి అలాగే ఒకటి మాన్యువల్ కి ఈ వెహికల్ తో పాటు అయితే మనకి దీని ఓనర్ గారు అయితే అందజేయడం జరిగింది. అలాగే ముందుగా బ్యానెట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. బ్యానెట్ కూడా చూసుకున్నట్లయితే చిన్న చిన్న స్క్రాచెస్ అండి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే బ్యానెట్ మీద ఉన్నాయి. అంతకు మించి బ్యానెట్ అయితే కంప్లీట్ గా ఒరిజినల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎటువంటి రస్టింగ్ అనేది లేదు, ఎటువంటి డెంట్స్ కూడా లేవు. చిన్న చిన్న కనపడి కనపడినటువంటి చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే ఇవన్నీ కామన్ అండి, మీకు తెలిసిందే, కానీ మరొకసారి చెప్తున్నాను. అలాగే హెడ్ లైట్స్ కండిషన్ చూసుకున్నట్లయితే వందకి దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతంగా అయితే right side left side head lights అయితే ఉన్నాయి. ఏ హెడ్ లైట్ కూడా బ్రేక్ అవ్వలేదు, రెండు హెడ్ లైట్స్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. హాలోజన్ బల్బ్స్ తో అయితే హెడ్ లైట్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే సెంటర్ గ్రిల్ చూసుకున్నట్లయితే క్రోమ్ ఫినిషింగ్ లో హోండా ఎంబ్లమ్ గమనించవచ్చండి. సెంటర్ గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేకుండా మంచి కండిషన్ లో అయితే ఉంది. అలాగే బంపర్ కూడా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, బంపర్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. జనరల్ గా బంపర్స్ అనేవి కామన్ గా పెయింట్ అవుతుంటాయి, అంతకు మించి వెహికల్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టిఎస్ వెహికల్ అండి, తెలంగాణ మిత్రులకు ఒక మంచి అవకాశము. అలాగే మంచి ఫైనాన్స్ లో ఎవరైతే వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ వాషర్స్ మనం వైపర్స్ చూసుకున్నా కానీ వైపర్స్ కూడా మంచి వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. వెహికల్ విండ్స్ మనం విండ్షీల్డ్ గమనించినట్లయితే ఫ్రంట్ విండ్షీల్డ్ వెహికల్ తో పాటు వచ్చినటువంటి షోరూమ్ నుంచి వచ్చినటువంటి విండ్షీల్డ్ అయితే ఉంది. విండ్షీల్డ్ ఎక్కడ ఎటువంటి స్పాట్స్ అయితే లేవు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, జెన్యూన్ కండిషన్ లో ఉంది. అలాగే సైడ్ కూడా మనం చూసుకున్నట్లయితే సైడ్ ప్రొఫైల్ కూడా గమనించండి ఫ్రెండ్స్. బాడీ లైన్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే జరగలేదు. డోర్స్ కూడా డోర్ పంచింగ్లు, బాడీ లైనింగ్లు ఎవ్రీథింగ్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి. ఇవన్నీ మేము చెక్ చేసిన తర్వాత వీడియో అయితే తీయడం జరుగుతుందండి. అన్ని మా చెకింగ్ లో మా ఇన్స్పెక్షన్ లో అయితే ఎక్కడ ఎటువంటి ఫాల్ట్ అయితే లేదు. అలాగే టైర్స్ కూడా చూసుకున్నట్లయితే దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే టైర్స్ కండిషన్ ఉన్నాయి. టైర్స్ కూడా చూడండి, బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇప్పుడు సైడ్ మిర్రర్ కూడా గమనించినట్లయితే చాలా అంటే చాలా జెన్యూన్ కండిషన్ లో ఉంది. డోర్స్ మీద కూడా చిన్న చిన్న కనపడి కనపడినటువంటి మినిమల్ స్క్రాచెస్ అండి, చాలా నెగ్లిజిబుల్ అనమాట, అంతకు మించి ఎటువంటివి లేవు. అలాగే పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఏబిసి ఇటు త్రీ పిల్లర్స్ అటు త్రీ పిల్లర్స్, టోటల్ గా సిక్స్ పిల్లర్స్ కూడా ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు ఇప్పటి వరకు, కంప్లీట్ గా జెన్యూన్ కండిషన్ లో ఉన్నాయి. సో ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. అలాగే గ్లాసెస్ పరంగా చూసుకున్నా కానీ అన్ని గ్లాసెస్ కూడా వెహికల్ తో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ ఉన్నాయండి, ఏ గ్లాస్ కూడా మారలేదు. సార్ ఇంటీరియర్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా లోపలికి అయితే వెళ్దామండి. ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే బీజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇంటీరియర్ అయితే ఉంటుందండి. చాలా క్యూట్ లుక్ తో అయితే ఉంటుంది వెహికల్. అలాగే చూసుకున్నట్లయితే డోర్ దగ్గర నుంచి అయితే ముందుగా స్టార్ట్ చేద్దాం. ముందుగా డోర్ లైనింగ్స్ గురించి మీకు ఎప్పుడు చెప్తుంటాను, అదే విధంగా డోర్స్ కూడా చూపిస్తాను. సార్ చూసుకున్నా కానీ డోర్ లైనింగ్ లో పర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్ కండిషన్ లో ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే ఈ రోజు వరకు జరిగింది లేదు. అలాగే ఫోర్ పవర్ విండోస్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. సైడ్ మిర్రర్ కూడా మనకి ఇక్కడ ఆటో అడ్జస్టబుల్ అండి. అలాగే సెంటర్ లాకింగ్ కూడా మంచి కండి వర్కింగ్ కండిషన్ లో ఉంది. ఇవి సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ కూడా చూసుకున్నట్లయితే ఒక డ్రైవర్ సీటే ఇక్కడ కొద్దిగా కొంచెం టియర్ అయితే ఉంది. మిగతా సీట్లు అన్ని చూసుకున్నా కానీ దాదాపు వందకి ఎనభై నుంచి తొంభై శాతం అయితే సీట్లు ఉన్నాయి. ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ గా, చాలా క్యూట్ గా అయితే ఉంటుంది వెహికల్ the. Honda emblem steering మీద గమనించవచ్చు. ముందుగా అయితే వెహికల్ అయితే స్టార్ట్ చేస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, క్లస్టర్. ఇప్పుడు వెహికల్ అయితే స్టార్ట్ అయిందండి. వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత చూడొచ్చు, చాలా అంటే చాలా ప్లెజెంట్ గా, చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే వెహికల్ ఉంటుంది. వెహికల్ అనేది పెట్రోల్ వెహికల్ అండి ఇది. సో ఎటువంటి డిస్టర్బెన్స్, ఎటువంటి నాయిస్ అయితే ఉండదు. చాలా అంటే చాలా కూల్ గా, చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఇంజిన్ రన్ అవుతుంది. ఒకసారి గమనించినట్లయితే అరవై ఆరు వేల కిలోమీటర్లు అండి. కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే వెహికల్ అయితే రన్ అయింది ఇప్పటి వరకు. జెన్యున్, ఇది జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. అలాగే హార్న్ కూడా perfectly working condition, volume control, steering mounted వారి యొక్క వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి. స్టీరింగ్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి. సీనియర్ సిటిజన్స్ కానీ, ఎవరైనా లేడీస్ కానీ, ఎవరైనా మన వెహికల్ ఇది తీసు నేర్చుకోవాలనుకునే వాళ్ళు కానీ చాలా అంటే చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఎందుకంటే హోండాకి సంబంధించి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందండి డ్రైవింగ్కి. అలాగే గేర్ బాక్స్ చూసుకున్నట్లయితే five speed manual gear box అండి. సింగిల్ మనం ఒక బటన్ వేల్తో వెహికల్ కి సంబంధించినటువంటి గేర్ బాక్స్ అయితే ఆపరేట్ చేయొచ్చు. అంత స్మూత్ గా అయితే గేర్స్ అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చాలా అంటే చాలా క్యూట్ లుకింగ్ తో అయితే ఉంది. చూడొచ్చు, ఏసీ పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే ఆటో క్లైమేట్ ఏసీ, మొత్తం టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే దీంతో అయితే ఇవ్వడం జరిగింది. టచ్ ప్లస్ వాల్యూమ్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వెహికల్ కి సంబంధించినటువంటి పయనీర్ కి సంబంధించినటువంటి మ్యూజిక్ సిస్టమ్ ఆఫ్టర్ మార్కెట్ అయితే దీని ఓనర్ గారు అయితే ఇన్స్టాల్ చేయడం జరిగిందండి. ఆఫ్టర్ మార్కెట్ మ్యూజిక్ సిస్టమ్, ఇందులో మనకి జీపీఎస్, నావిగేషన్, మ్యాప్స్ ఎవ్రీథింగ్ కూడా కంప్లీట్లీ వస్తాయి. బ్లూటూత్ ప్లస్ ఆండ్రాయిడ్, ఐఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే డాష్ బోర్డ్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా అంటే చాలా జెన్యున్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి రూఫ్ కూడా చూపిస్తాను. రూఫ్ కూడా ఎక్కడ ఎటువంటి వియర్ అండ్ టియర్ కానీ ఎక్కడ మరకలు కానీ లేవు. చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్ లో ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ రోకి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే సెకండ్ రో కూడా ఒకసారి సీటింగ్ అయితే లోపల మీకు ఇంటీరియర్ చూపిస్తానండి. సెకండ్ రో చూసుకున్నట్లయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పవర్ విండోకి సంబంధించినటువంటి బటన్ అయితే ఇక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే బీజ్ కలర్ ఇంటీరియర్లో, అలాగే బీజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా అంటే చాలా నీట్గా అయితే దీని సీటింగ్ అయితే ఉంది. అలాగే ఒకసారి ఫ్రంట్ మీకు డాష్ బోర్డ్ లోపల నుంచి ఏ విధంగా అయితే కనపడుతుందో చూపిస్తాను. చాలా అంటే చాలా క్యూట్ లుకింగ్ లో చాలా చిన్న వెహికల్ అండి. చాలా క్యూట్ లుకింగ్ లో అయితే ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది.
అలాగే లోపల సంబంధించి ఫుల్ మ్యాటింగ్ అయితే ఈ వెహికల్కి అయితే దీని ఓనర్గా చేయించారు. అలాగే పైన ఎక్స్ట్రా మ్యాట్స్ కూడా మనకి ఇన్స్టాల్ చేసి ఉన్నాయి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే అన్ని గ్లాసెస్ మీద కూడా కంపెనీ నుంచి వచ్చినటువంటి ఏదైతే మనకి కోడింగ్ ఉంటుందో అన్ని గ్లాసెస్ మీద కూడా కంపెనీకి సంబంధించినటువంటి కోడింగ్ ఉంది. ఏ గ్లాస్ అయితే మారలేదండి. అలాగే రియర్ ప్రొఫైల్ రియర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా జెన్యున్గా అయితే వెహికల్ అయితే ఉందండి. చాలా క్యూట్గా కనబడుతుంది బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ కూడా. ఎవరైతే ఫ్రెష్గా వెహికల్ నేర్చుకుని ఉంటారో, లెర్నర్స్ అయినా కానీ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్కి ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా క్యూట్గా చాలా స్మార్ట్ వెహికల్ అన్నమాట. ఎక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేయదు. చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ వెహికల్ ఇది. అలాగే బ్యాక్ సైడ్ బంపర్ కూడా చూసుకున్నట్లయితే సెన్సార్స్ కూడా ఇన్స్టాల్ చేస్తున్నాయి. బంపర్ కూడా జెన్యున్ కండిషన్లో ఉంది. అలాగే గమనించవచ్చండి, ఏ నెంబర్ ప్లేట్ కూడా మేము మోస్ట్లీ అయితే హైడ్ చేయమండి. ఎందుకంటే ఒరిజినల్ రీడింగ్ ఉంది వెహికల్, ఒరిజినల్ ట్రాక్తో ఉన్నటువంటి వెహికల్, దాన్ని దాయాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంది అయితే నెంబర్స్ అయితే హైడ్ చేస్తారు. మీరు కూడా కావాలంటే షోరూంలో ఈ నెంబర్ చూపించి ట్రాక్ కూడా తీసుకోవచ్చు. అందుకనే నెంబర్ అయితే మనం ఎక్కడా హైడ్ చేయడం అనేది జరగదు. బ్రియో ఎంబ్లమ్ చూడొచ్చు, ఎస్ వేరియంట్ అండి, manual transmission. Head light right side చూసుకున్నా కానీ లెఫ్ట్ సైడ్ చూసుకున్నా, సారీ టైల్ లైట్ అండి, టైల్ లైట్ లెఫ్ట్ సైడ్ మనకి రైట్ సైడ్ చూసుకున్నా కానీ టైల్ లైట్స్ దాదాపు ఎనభై నుంచి తొంభై శాతంగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ విండ్షీల్డ్ కూడా చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. ఎక్కడ ఎటువంటి స్పాట్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే హై స్టాప్ లైట్ కూడా పర్ఫెక్ట్లీ వర్కింగ్ కండిషన్లో ఉంది. రూఫ్ కూడా ఎటువంటి డెంట్స్ లేవండి, ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ అయితే లేదు, జెన్యున్ కండిషన్లో ఉందండి. Left side profile as it ఈస్గా లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్లో కూడా పిల్లర్స్ కూడా జెన్యున్ కండిషన్లో ఉన్నాయి. అలాగే డోర్ లైనింగ్లు కానీ, అలాగే బాడీ లైనింగ్ కానీ, door punching body punching door పంచింగ్లు కానీ ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. ఆల్వేస్ మొత్తం జెన్యున్ కండిషన్లో ఉంది. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. Each and every door genuine కండిషన్లో అయితే ఉన్నాయండి. అలాగే యాజ్ ఈస్గా ఇంజన్ కంపార్ట్మెంట్ ఒకసారి చూపిస్తాను. ఇంజన్ కంపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. బ్యాటరీ కూడా ఆల్మోస్ట్ బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ఎక్కడ కూడా ఇంజన్ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. రైట్ సైడ్ యాప్రాన్ కానీ, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కానీ, బ్యాటరీ కానీ, అలాగే చాసిస్ ఫ్రేమ్ కానీ కంప్లీట్గా జెన్యున్ కండిషన్లో ఉన్నాయండి. ఒకసారి వెహికల్ అయితే మీకు ఆన్ చేసి చూపిస్తాను. ఆన్ కరో. గమనించండి ఫ్రెండ్స్, వెహికల్ స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది బట్ స్టార్ట్ అయినట్లుగా మనకి ఫీల్ కూడా లేదు. ఎందుకంటే అంతా స్మూత్గా ఉంది. పెట్రోల్ ఇంజన్ కాబట్టి హోండా ఐవీటెక్ ఇంజన్ అండి, తెలుసు మీకు ఇది ఎంత స్మూత్గా ఉంటుందో. చాలా అంటే చాలా స్మూత్గా రన్ అవుతుంది. ఎక్ బార్ ఫిర్ ఆఫ్ కరో, అగైన్ ఆన్ కరో. చూసారు కదా ఫ్రెండ్స్, సింగిల్ సెల్ఫ్లో, సింగిల్ కూడా కాదు హాఫ్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. హాఫ్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. వెహికల్ రన్నింగ్లో ఉన్నా కానీ మనకు రన్ అవుతున్నట్లు తెలియ తెలియట్లేదు. అంత స్మూత్గా అయితే దీని ఇంజన్ అయితే ఉందండి. మరొకసారి మరొకసారి దీని డీటెయిల్స్ చెప్పి వీడియో అయితే ముగిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదిహేడవ సంవత్సరం Honda Brio S variant manual transmission petrol car అండి. లోకల్లో దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే రావడం జరుగుతుంది. లాంగ్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు అయితే మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక స్మాల్ ఫ్యామిలీకి ఒక మంచి కార్ కావాలనుకునే వాళ్ళకి the best option అండి. That తెలంగాణకు సంబంధించినటువంటి కారు ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. అలాగే అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారు ధర నాలుగు లక్షల ముప్పై వేలుగా దీని ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ మన ఎంఎన్ఎం కార్స్ కార్ బజార్కి అయితే విజిట్ చేయండి. అలాగే please do like, share and subscribe our channel Pvc Munna Vehicles. మీ ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళం Mohish second and Munna. Thanks for watching, signing off.